హజరత్ హాజ్రా గారి త్యాగం ద్వారా మన మానవాళికందరికీ అల్లాహుతాలా ఇచ్చిన ఒక గొప్ప అద్భుతమైన జలం జంజం నీరు. జంజం నీళ్లు అన్నవి ఈ ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన, పరిశుభ్రమైన మరియు అద్భుతమైన నీరు. ఈ మాటను కేవలం నేను మాత్రమే అనటం లేదు. ఈ ప్రపంచంలో జరిగిన ఎన్నో సైంటిఫిక్ రీసెర్చెస్ మరియు ఈ ప్రపంచంలోనే ఎంతో పేరు పొందిన జపాన్ శాస్త్రవేత్త మసూరు ఎమోటో చేసిన ప్రయోగం ద్వారా జంజం నీరు అన్నది ఈ ప్రపంచంలోనే ఎక్కడా దొరకని ఒక అద్భుతమైన జలం మరియు ఈ నీరు అన్నది ఎప్పటికీ చెడిపోదు మరియు ఇందులో ఎలాంటి బ్యాక్టీరియా కూడా వృద్ధి చెందదు అని ఈయన తెలియజేశారు. మనకు ఎలాంటి రోగం ఉన్నా సరే జంజం నీటిని త్రాగడం ద్వారా ఆ రోగం నుంచి మనం విముక్తి పొందవచ్చు అని చాలా హదీసులలో తెలియజేశారు. కాబట్టి జంజం నీటిని తాగేటప్పుడు ఒక మంచి ఉద్దేశంతో త్రాగండి.